ఓం సాయిరామ్. కనకదుర్గమ్మ తల్లికి జై. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో ఏమి చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ మనసులో ఉన్న ప్రశ్నకు ఇప్పుడే సమాధానము అనేది దొరుకుతుందమ్మా, చూడగానే విను, అశ్రద్ధ చేయకు అని కనకదుర్గమ్మ అమ్మవారు అయితే అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎవరైనా మన ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని, కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది భక్తులకు కూడా షేర్ చేయండి. ఈరోజు కనకదుర్గమ్మ వారు ఏం చెప్పబోతున్నారు అంటే అమ్మవారి మాటల్లో నేను విందాం ఫ్రెండ్స్. తల్లి, నీ మనసులో ఉన్న ప్రశ్న నాకు తెలుసమ్మా, నేను సర్వాంతర్యామిని అని నాకు అన్నీ తెలుసు అని నీకు కూడా తెలుసు కదా. నీవు నా దగ్గర కొన్ని విషయాలు చెప్పుకున్నా చెప్పకపోయినా అన్ని విషయాలు నాకు తెలుస్తూ ఉంటాయి. సదా నన్నే స్మరిస్తూ నీకు నా గురించి, నీ కష్టం గురించి, నీ మనసులోని బాధను గురించి, నీ మదిలో ఉన్న ప్రశ్నల గురించి అన్నీ నాకు తెలుసులే బిడ్డ. తెలుసుకోవాల్సిన బాధ్యత కూడా నా మీద ఉందిలే. నీవు కోరుకున్న విధంగా జరగడం లేదు. ఇన్ని రోజులుగా ఒక పని తలపెట్టాను, అది ముగింపు అనేది రాకుండా నాకు విజయం అనేది దొరకలేదు అనే కదా నీ బాధ. ఏ పని తలపెట్టినా కూడా అందుకైన అడ్డంకులు లేదా నష్టపోవడం జరుగుతుందమ్మా. నాకు అదృష్టం అనేది రాదా, నాకు కూడా విజయం చూడాలని ఉంది అనే కదా బిడ్డ నీ ఆశ. కానీ బిడ్డ, నీకు ఒక విషయం చెప్పనా? నీ కర్తవ్యం గొప్పదైనప్పుడు నీకున్న కష్టాలన్నీ చూసి భయపడతావా చెప్పు? ఆ కష్టాలు ఎదురైనప్పుడు ఏడుస్తూ కూర్చుంటావా? ఎప్పుడు ఏ కథకి నిరాశ అనేది మూలం కాదమ్మా. నిరాశ అనేది గెలుపుకు నువ్వు తీసుకురావడానికి ఎప్పుడు కూడా సహాయపడదు. కనుక ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉండాలి. నీ సంకల్పం నెరవేరాలని ఆశ ఉంది కదా, మరి నీ ఆశ నెరవేర్చుకోవాల్సిన బాధ్యత కూడా నీ మీదే ఉంది. కనుక నీ కర్తవ్యం కోసం, నీ సంకల్పం కోసం, నీ కోరిక తీరే దానికోసం నీవు ఏమి చేయాలో దాని గురించి ప్రయత్నించు. ప్రయత్నించి ఫలితం వరకు పోరాడు. అంతేగాని జరగలేదు, రాలేదు అని ఏడుస్తూ కూర్చుంటే నీ చేతికి వస్తుందా చెప్పు? నీ గెలుపు నీ చేతుల్లోనే ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు నీ శక్తికి మించి నువ్వు ప్రయత్నించి ఫలితం రాకపోయినా కూడా నిరుత్సాహం అనేది పడవద్దు. ఎందువల్ల అంటే జీవితంలో లాభ నష్టాలు, కష్ట సుఖాలు అనేవి సహజం. కనుక అమ్మా నా వల్ల కావడం లేదు, పోరాడి పోరాడి అలసిపోయాను, ఇక అంతా నువ్వే చూసుకోవాలి, నన్ను నా మీద భారం పెట్టి నువ్వు నిరుత్సాహపడిపోయి నిరాశపడిపోయి కూర్చుంటే ఎలా చెప్పు? ఎప్పుడూ కూడా నీ శక్తి నీకు తెలియదు. గ్రహణం సమయంలో సూర్యుడు ప్రకాశాన్ని కోల్పోతాడుగా, ఆ గ్రహణం విడిచాక తన శక్తిని, తమ ప్రకాశాన్ని ఆపగలరా చెప్పు? అదేవిధంగా నీవు నిరుత్సాహపడినప్పుడు బలహీనపడడం సహజమే. కానీ శక్తి పుంజుకుని ఆ గ్రహణంలాగా నీకున్న కష్టం, నిరాశ అనేది దూరమైనప్పుడు తప్పకుండా నీకు బలవంతురాలు అవుతావు, ప్రకాశవంతంగా వెలుగుతావు. అది విజయం వైపు వెలుగు చూపుతుంది తల్లి. నీకు తెలపడానికి మరొక విషయం చెప్పనా? ఒక పావురము ఒక చీమ పోటీ పెట్టుకున్నాయంట. కనిపిస్తున్న కొండపైకి ముందు ఎవరు వెళ్తారో వాళ్ళు గెలిచినట్టు అని పందెం పెట్టుకుంటాయి. చీమ అలాగే అని ఒప్పుకుంటుంది. చీమ చాలా చిన్నది కదా, దాన్ని నడక కూడా చాలా తక్కువ కదా. కానీ పావురం గాలిలో ఎగిరి ఆ కొండపైకి చేరుకోగలదు. కానీ చీమ అదంతా ఆలోచించకుండా పోటీకి సిద్ధపడిపోయింది. అప్పుడు ఆ పావురం వెంటనే పకపకా నవ్వి, నాతో నీకు పోటీయా? నీకు ఇంత చిన్నగా ఉన్నావు, నాకు భగవంతుడు 2 రెక్కలు ఇచ్చాడు. ఈ రెక్కలతో నేను 2 నిమిషాల్లో ఆ కొండను చేరుతాను, కానీ నువ్వు ఎప్పటికీ ఎక్కుతావు అని హేళనగా పావురం అంటుంది. కానీ చీమ ఆ పావురం చెప్పింది ఏది మనసులో పెట్టుకోకుండా పావురం ఎగిరి 2 నిమిషాల్లో కొండపైకి వెళ్తుంది. కానీ చీమ 2 గంటలైనా కొంత దూరమే వెళ్ళగలిగింది. అది చూసి పావురం హేళనగా వెళ్ళిపోతుంది. 4 రోజుల తర్వాత పావురం కొండ మీద ఎక్కిన చీమను చూసి, కొండ ఎక్కేసావా అని అడిగితే, అవును, నాకు కూడా కొండ ఎక్కే సామర్థ్యం ఉంది. గెలుపు అనేది సహజము, ఓటమి అనేది కూడా సహజమే. కానీ కొందరికి గెలుపు త్వరగా వస్తుంది, మరికొందరికి ఆలస్యంగా వస్తుంది. నాకు గెలుపు ఆలస్యంగా వచ్చింది కనుక నేను గెలిచినట్టే కదా, ఈ కొండ ఎక్కగలిగాను కదా అని చీమ గర్వంగా చెప్తుంది. బిడ్డ, ఆ చీమలో ఉన్న గర్వమే నీవు పెంచుకోవాలి. ఆ చీమ నిదానమే నీకు అనుకున్న శక్తిని మించి విజయం అందుకునేలా చేస్తుంది. చీమ గెలుపు ఆలస్యం అవుతుందా అని ఆలోచించిందా? ప్రయత్నించింది. అలాగే నీవు కూడా నీకు కావాల్సిన ఆలస్యం అవుతుందని నిరుత్సాహపడకూడదు. ఆలస్యమైనా సరే గెలుపు అనేది తప్పకుండా నిన్ను చేరుతుంది కదా. ఆ గెలుపు వచ్చినప్పుడు సంతోషం, గెలుపుకు విలువ కూడా పెరుగుతుంది. నువ్వు గెలుపు కోసం నువ్వు పడే కష్టము అనే నాందిని పెట్టుకుని ఉంటే ఆ గెలుపును సిద్ధంగా నువ్వు నిలుపుకోగలవు, స్థిరంగా నువ్వు నిలవగలవు. అదే సులభంగా వచ్చిన గెలుపు అంత విలువని ఇవ్వదు కదా బిడ్డా. ఇదేనమ్మా నీ మనసులోని ప్రశ్నకు సమాధానం. కనుక నిరుత్సాహం ఆపి ఎలా ప్రయత్నిస్తే నీ విజయం వస్తుందో ఆ దిశగా ప్రయాణించు. ప్రయత్నం అనేది ఆ చీమను చూసి నేర్చుకో. తప్పకుండా నువ్వు విజయం అందుకుంటావు. నీ దైవం నీకు తోడుగా ఉంది, నిన్ను గెలిచే దిశగా నడిపిస్తుంది, నిన్ను అడుగడుగునా రక్షించుకుంటానమ్మా. ఈరోజు చెప్పిన ఈ వీడియో కూడా కనకదుర్గమ్మ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. అలాగే మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు జై కనకదుర్గ మాతకు జై. సర్వే జనా సుఖినో భవంతు.